అనకాపల్లి జిల్లా చోడవరం మండలం తిమ్మనపాలెం గ్రామంలో ఆగస్టు 7వ తేదీ నుంచి ఆగస్టు 18వ తేదీ వరకు వరుసగా జరుగుతున్న దొంగతనాలను అధికారుల సూచనలతో చోడవరం పోలీసులు చాకచక్యంగా ఛేదించారు. చోడవరం మండలం తిమ్మనపాలెం గ్రామానికి చెందిన కన్నూరి విష్ణుమూర్తి 19 సంవత్సరాలు విన్యాసాలకు బానిసై రైతులు ఉదయాన్నే పొలం పనులకు వెళ్లడంతో అదును చూసి ఇళ్లలో చొరబడి బంగారు నగలు చోరీలకు పాల్పడేవాడని తెలిపారు. చోరీలకు పాల్పడిన నిందితుడి నుంచి సుమారు 4.5 తులాల బంగారం స్వాధీనం చేసుకున్నారు. వాటి విలువ 4,50,000 రూపాయలు ఉంటుందని డీఎస్పీ శ్రావణి వివరాలు వెల్లడించారు. నిందితుడు తిమ్మన్నపాలెం గ్రామంలో వరుసగా 5 ఇళ్లలో చోరీలకు పాల్పడడంతో చోడవరం పోలీసులు చాకచక్యంగా నిందితుడిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.
అనకాపల్లి జిల్లా చోడవరం మండలంలో అరౌండ్ 5 థెఫ్ట్ కేసెస్లో ఇన్వాల్వ్ అయి ఉన్న అక్యూజ్ని ఈరోజు Chodavaram CI, SI and team catch చేయడం జరుగుతుందండి. దీనికి సంబంధించి టోటల్ 4.5 తులాస్ గోల్డ్ వర్త్ 4,50,000 స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. ఈ దొంగ ఒక మోడస్ ఆపరండి ఏంటి అంటే మన చుట్టూనే ఉంటూ ఉంటాడు. అండ్ ఎప్పుడైతే ఈ లేడీస్ జెంట్స్ పొలాలకు వెళ్తూ ఉంటారో అప్పుడు ఇంట్లోకి రావటం, వచ్చి అక్కడున్న గోల్డ్లో నుంచి కొంత గోల్డ్, not completely, కొంత గోల్డ్ కానీ క్యాష్ కానీ తీసుకుని వెళ్ళటం, ఇది తన మోడస్ ఆపరండి. ఇప్పటిదాకా మనకి ఆల్మోస్ట్ రెగ్యులర్గా కేసెస్ వస్తూ ఉంటే ఒక టీమ్ లాగా చోడవరం సిఐ గారు పెట్టడం జరిగింది. పెట్టి ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది. దాంట్లో ఇతని అక్యూజ్డ్ వచ్చేసి కన్నూరు విష్ణుమూర్తి 19 ఇయర్స్ కింద గుర్తించడం జరిగింది. ఇతనికి సంబంధించి వీళ్ళ పేరెంట్స్ వ్యవసాయం చేస్తూ ఉంటారు. అండ్ ఇతనికి ఇంకా పెళ్లి కాలేదు. అండ్ ఒక 15,000కి పరవాడలో వర్క్ చేస్తున్నాడు. కానీ పోస్ట్ that ఇతనికి షికార్లకి అండ్ మిగతా అవసరాలకి అమౌంట్ కావాల్సి వచ్చింది, మోర్ ఆఫ్ మోర్ అమౌంట్స్. దాని గురించి అని ఇలా చిన్న చిన్న దొంగతనాలు స్టార్ట్ చేశాడు. ఇలా ఒక 5 కేసెస్ ఇప్పటిదాకా మేము డిటెక్ట్ చేయడం జరిగింది ఇతని దగ్గర నుంచి. సో ఇతన్ని IT core team, clues team and using technical evidence catch చేయడం జరిగింది. అండ్ ఇతని మీద ఇప్పుడు సస్పెక్ట్ షీట్ కూడా మేము ఓపెన్ చేస్తాం. అండ్ దీన్ని బట్టి మేము చెప్పేది ఏంటంటే, దయచేసి ఇళ్లల్లోంచి ఎవరైనా ఇట్లాంటివి ఉన్నప్పుడు భయపడొద్దు. మీ ఇళ్లల్లో కూడా సీసీ ఫుటేజెస్, సీసీ కెమెరాస్ అనేవి ఇన్స్టాల్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం పోలీస్ తరపు నుంచి. లేవు, బట్ ఇతనే ఒక 5 అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అయ్యాడు. మనకి కంప్లైంట్స్ అనేవి they are very less on him. ఎప్పుడైతే మనకి ఫస్ట్ అఫెన్స్లో ఇతను డిటెక్ట్ అవడం స్టార్ట్ చేశారో చుట్టుపక్కల ఇల్లు వాళ్ళు కూడా, అంటే టోటల్ గోల్డ్ అనేది ఇతను తీసుకోడు. ఓన్లీ ఒక 10 తులాస్ ఉంటే అందులో ఒక తులానే తీసుకుంటాడు. అలా చిన్న చిన్న క్వాంటిటీస్ ఆఫ్ గోల్డ్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు ఇతని మీద యాజ్ ఆఫ్ now 5 కేసెస్లో ఇతను మాకు అక్యూజ్డ్ కింద తెలిసింది. దీనికి సంబంధించి Chodavaram inspector, Chodavaram SI Jogarao and Naga Karthik, they have done very good work and వీళ్ళని పట్టుకోవటంలో చాలా వీళ్ళని ప్రశంసించడం అయితే జరుగుతుంది.